Dignitaries on the dais and off the dais. Today we are assembled here to celebrate International Human Rights Day declared by UNESCO, U N O, United Nations Organization, in the year nineteen forty-eight December tenth as Human Rights Day. మనము ఈ మానవ హక్కుల పరిరక్షణ కోసం అనేసి ఈ రోజుని మనం సెలబ్రేట్ చేసుకుంటున్నాము. మనకు ఫండమెంటల్ రైట్స్ ఉన్నాయి, ఫండమెంటల్ డ్యూటీస్ ఉన్నాయి మన రాజ్యాంగ పరంగా. కానీ వాటిని ఎంతవరకు సద్వినియోగం పరుచుకుంటున్నారు, ఎంతవరకు వాటిని కరెక్ట్గా ఇంప్లిమెంట్ చేస్తున్నారు అనే వాటిని పరిశీలించడం కోసం అనేసి ఈ మానవ హక్కుల చట్టాన్ని రూపొందించారు. దీని ద్వారా ప్రజలు వారి యొక్క స్వేచ్ఛ యొక్క హక్కుని, భావ భావజాలం యొక్క హక్కుని, వాళ్ళ యొక్క మత హక్కుని, మతపరమైన హక్కులని, సమానత్వమైన హక్కులని, వాళ్ళ యొక్క ప్రైవసీ హక్కులని, అదేవిధంగా వాళ్ళకున్న ప్రతి హక్కుని, అంటే సమాజంలో మనకు ఎక్కడైతే సమన్యాయం జరుగుతుందో అక్కడికి మనం వెళ్ళలేకపోతున్నాము అన్న దిగులు లేకుండా ప్రతి ఒక్కరూ తమ యొక్క హక్కుల గురించి పోరాడడానికి మనం ఒక వేదికను, అలాగే ఒక కమిటీని, దానికి హైకోర్టు జడ్జెస్ చైర్మన్స్ గా ఉండే విధంగా ఈ మానవ హక్కుల కమిషన్ ని కూడా ఈ చట్టం కింద రూపొందించడం జరిగింది. ప్రతి ఒక్కరూ కూడా తమ యొక్క గొంతుని వినిపించుకోవచ్చు, వారి యొక్క సమస్యల్ని పరిష్కరించుకోవచ్చు, న్యాయపరమైన న్యాయపరంగా పరిష్కరించుకోవచ్చు. అటువంటి అవకాశాన్ని మనకు ఈ హ్యూమన్ రైట్స్ ద్వారా మనకు కల్పించడం జరిగినది. ఈ సంవత్సరం టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ యొక్క theme of human rights our rights our future right now, అంటే మన హక్కులు మన భవిష్యత్తు ఇప్పుడే మనము డిసైడ్ చేసుకోవాలి. సో ఏదైనా కూడా పోరాడే పటిమను కలిగి ఉండాలి, పోరాడే తత్వాన్ని కలిగి ఉండాలి. ప్రతి మనిషి కూడా తప్పు జరుగుతున్నప్పుడు దాన్ని ప్రశ్నించే ఇది ఉండాలి. అటువంటి గళాన్ని స్వేచ్ఛగా సమా సమానంగా హాయిగా సీనియర్ అడ్వకేట్ గారు సాదరంగా వ్యవహరిస్తున్నాము.